కారం అతిగా తింటే వచ్చే అనర్ధాలు, ఎవరు దూరంగా ఉండాలి, శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మన భారతీయ వంటకాల్లో కారం పొడి ఒక ముఖ్యమైన పదార్థం. కారం లేని ఫుడ్ ఎవరూ తినడానికి ఇష్టపడరు. కారం పొడి ఆహారానికి అద్భుతమైన రుచి, రంగును ఇస్తుంది. మిరపకాయలలో ఉండే క్యాప్సైసిన్ అనే పదార్థమే కారంగా ఉండడానికి కారణం. అయితే ఇది జీవక్రియను మెరుగుపరచడం, రక్త ప్రసరణను పెంచడం వంటి ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ దీనిని ఎక్కువగా తీసుకోవడం శరీరానికి చాలా హానికరం. అతిగా తింటే జీర్ణ వ్యవస్థకు ముప్పు. మిరపకాయ పొడిని ఎక్కువగా తినే అలవాటు ఉంటే అది మొదట మన జీర్ణ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కారం పొడిని ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపు పొర చికాకు కలిగి గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లక్స్, గ్యాస్, కడుపు పూతల వంటి సమస్యలకు దారితీస్తుంది. ప్రేగుల సమస్యలు. మిరపకాయలను అధికంగా తినేవారిలో విరేచనాలు, వాంతులు, కండరాల తిమ్మిరి వంటి సమస్యలు సాధారణం. సున్నితమైన కడుపు లేదా ప్రేగుల సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. క్యాన్సర్ ప్రమాదం. కొన్ని పరిశోధనలు ఎక్కువ కాలం పాటు కారం పొడిని అధికంగా తీసుకోవడం వల్ల జీర్ణశయాంతర క్యాన్సర్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని సూచిస్తున్నాయి. ముఖ్యంగా కడుపు, అన్నవాహిక, పెద్ద ప్రేగులోని కణాలకు నష్టం కలిగించే అవకాశం ఉంది. అందుకే మిరపకాయలు ఎక్కువగా తినే అలవాటు ఉంటే దాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. చర్మం, శరీరంపై దుష్ప్రభావాలు. మిరపపొడిలోని పదార్థాలు కేవలం కడుపునే కాకుండా చర్మం, పెదవులు, గొంతులోని సున్నితమైన భాగాలను కూడా ప్రభావితం చేయవచ్చు. అలెర్జీలు. కొంతమందిలో ఇది ఎరుపు, దురద, వాపు లేదా ఇతర అలెర్జీలకు దారితీస్తుంది. ఆహారం కారంగా ఉన్నప్పుడు నోరు, గొంతులో మంట లేదా కుట్టడం వంటి అనుభూతిని అనుభవించడం సాధారణం. శరీర ఉష్ణోగ్రత. మిరపకాయలను ఎక్కువగా తినడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరిగి అధిక చెమట, ఎర్రబారడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. వేడి వాతావరణంలో ఈ పరిస్థితి మరింత అసౌకర్యంగా మారుతుంది. కొన్నిసార్లు తల తిరగడం, డిహైడ్రేషన్ కూడా సంభవించవచ్చు. ఎవరెవరు దూరంగా ఉండాలి? అధిక రక్తపోటు లేదా గుండె సమస్యలు ఉన్నవారు, అలాగే ఏదైనా శస్త్రచికిత్సకు సిద్ధమవుతున్నవారు కారం పొడిని ఎక్కువగా తినకుండా ఉండాలి. క్యాప్సైసిన్ కొన్ని మందుల ప్రభావాన్ని కూడా తగ్గించగలదు. నిపుణుల సలహా ప్రకారం నిపుణుల సలహా ప్రకారం తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు మాత్రమే కారం పొడి రుచికి, ఆరోగ్యానికి మంచిది. కానీ ప్రతిరోజూ ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే అది శరీరానికి హానికరం. కాబట్టి రుచి కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా కారం పొడిని మితంగా తినడం ఉత్తమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.